సార్, ఇప్పుడు మీది బుడగ సంఘాల వ్యవస్థ రాష్ట్ర అధ్యక్షులు మీరైతే, అసలు ఈ బుడగ సంఘాలు అంటే ఈ బుడగ సంఘాలు ఏంటి, దీంట్లో ఎన్ని సంఘాలు ఉంటాయి, బుడగ సంఘాల్లో నాయగాళ్ళు అంటారు సార్, అది చట్ట వ్యవస్థ కింద ఎట్లా వస్తుంది, ఈ బుడగ సంఘాల గురించి కొంచెం వివరంగా చెప్పరా?
ముందుగా GRTV యజమానికి మరి మీకు కూడా వందనాలు మేడం. బుడగ జంగాలు అనేది ఒక కొన్ని వందల సంవత్సరాల నుంచి మా జాతి ఒక శివభక్తులు. వాస్తవం మేమైతే శివభక్తులు. మా దేవుడు ఎవరంటే శివుడు. శివుడు కొలుస్తూ ఉంటాము. బుడగ జంగాలు అనేది ఒకరికి అన్యాయం చేసేవాళ్ళు కాదు, ఒకరికి మేలు చేసేవాళ్ళు తప్ప అన్యాయం జరిగితే కూడా ఊరుకునే వాళ్ళు కాదు. ఈ బుడగ జంగాల పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో రోజు రోజు దేశాలు తిరుగుతూ, రాష్ట్రాలు తిరుగుతూ, పల్లెలు తిరుగుతూ దేశ చెంచర్లాగా మిగిలిపోయాం. ఎందుకంటే మా వాళ్ళకు చదువు ఉండదు, చేసుకోవడానికి వ్యవసాయం ఉండదు, ఉద్యోగాలు అసలుకే ఉండవు. దానివల్ల బుడగ జంగాలు అనేది రోజు రోజుకు చాలా వెనుకబడి పోయినవి, చాలా కింద స్థాయిలో ఉన్నాయి. మీ కులాలు అనేది ఇంతవరకు అన్ని కులాలు ఎట్లా ఉన్నాయంటే చదువులో, జ్ఞానములో, డబ్బులో, అన్ని రకాల విద్యాపరంగా, రాజకీయంగా అందరూ ఉన్నారు. కానీ బుడగ జంగాలు మాత్రము ఈ రోజు కూడా పాతాల్లోకులో ఉన్నాయి. ఈ బుడగ జంగాలు అనేవాళ్ళు కూడా ఊరికి దూరాన ఊరికి నెట్టేసిన పడ్డ కులాలు ఇవి, అనగదొక్కబడ్డ కులాలు ఇవి. కొన్ని కులాలు మాత్రమే ఈ రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అన్ని రకాలుగా కొన్ని కులాలు మాత్రమే ముందుకు వచ్చినాయి. బుడగ జంగాల మాత్రము చాలా అన్యాయ పరిస్థితుల్లో ఈ రోజు కూడా పూట లేకుండా బస్ స్టాండ్ల కాడ అడుక్కొని తింటున్నారు, గుడ్ల దగ్గర అడుక్కొని తింటున్నారు. మాకు రాజకీయంగా లేదు, చదువు లేదు, జ్ఞానం లేదు, ఉండ్ర కూడా మాకు ఉద్యోగాలు వస్తలేవు ఏమని చదువుకున్నా కానీ.
సార్, ఈ బుడగ జంగాల్లో ఎన్ని సంఘాలు ఉంటాయి సార్?
బుడగ జంగం అనేది ఒక్కటే అండి, సంఘాలు ఏమి ఉండయి, ఒకటే బుడగ జంగమ కులం ఒకటే. ఆ కులములో సరే ఈ మధ్యలో జనాభా ఎక్కువైతుంటే ఒకటి రెండు సంఘాలు పెట్టుకోరు, తప్పేం లేదు దాంట్లో. కానీ సంఘము కాదు, సంఘాలన్నీ కలిసి కూడా ఇప్పుడు ఐక్య వేదిక తరపున బుడగ జంగాల ఐక్య వేదిక అని చెప్పేసి ఆ ఐక్య వేదిక తరపున సుమారు ఇప్పుడు రాబోయే రోజుల్లో 1,00,000 మందితో మేము పెద్ద ఎత్తున హైదరాబాద్ నడిగొడ్డున మేము పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాలి. బుడగ జంగాల సత్తా ఏందో సూచించాలని చెప్పి ప్రభుత్వానికి కానీ పార్టీలకు కానీ సూచించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం మేము.
అయితే ఈ సంఘాల వేషధారణ ఎలా ఉంటుంది సార్?
వేషధారణ అంటే ఎలా ఉంటుందంటే మా బుడగ జంగాలు భాగవతాలు ఆడతారు, బుర్రకథలు చెప్తారు, వీధి నాటకాలు ఆడతారు, మరి పొద్దున కూడా ఆడుతూ ఉంటారు వీళ్ళు. ఈ నాటకాలు ఎట్లొచ్చినాయంటే ఆనాడు మా తాతలు ముత్తాతలు ఈ భాగవతాలు చెబుతూ ఈ బుర్రకథలు చెబుతూ జీవనం గడిపారు. ప్రతి ఊళ్ళల్లో పల్లెల్లో ఆ రోజుల్లో సచ్చినా మా వాళ్ళు భాగవతాలు ఆడాలి, బుర్రకథలు చెప్పాలి, బతికిన సంతోషం పిల్లలు పుట్టిన బుర్రకథలు పాటలు పాడి సంతోషపరచాలి. ఆనాడు సినిమాలు రాని రోజు, సినిమాలు ఒక హీరోలాగా హీరోయిన్ లాగా మా బుడగ జంగాల జాతి ముందుండి ఊర్లో ఉన్న వాళ్లకు, పటేళ్లకు, రెడ్డిలకు, దొరలకు అందరికీ వాళ్ళకు నవ్వించి అంతా సంతోషంగా పరిచే వాళ్ళే బుడగ జంగాలు. ఆ రోజు కాలు గజ్జ కట్టింది మేము బుడగ జంగాలు, ఆట ఆడింది మేము, ముఖానికి రంగు వేసుకుంది మేము. కానీ మధ్యలో ఈ యొక్క సినిమాలు వచ్చేసి బుడగ జంగాలు ఆటలు పాటలు అన్నీ మూలగొడిపినాయి.
అదే సార్, మీ మాటల్లోనే బుర్ర కథలు చెప్తామంటున్నారు కదా సార్. ఇప్పుడు అసలు ఆ బుర్ర కథ అనే ఓడు కూడా మనం మర్చిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఒకవేళ చెప్పినా కూడా ఈ బుడగ జంగాల వాళ్ళే కాకుండా అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా చెప్తున్నారు ఇప్పుడు. ఎలా చూడొచ్చు సార్?
వాస్తవం మేడం, బుర్రకథ అనేది బుడగ జంగాల దోంట్లో పుట్టింది. అది సృష్టించే బుర్రకథలు, బుర్రకథ సృష్టించే బుడగ జంగాలు. బుడగ జంగాలు బాలనాగమ్మ కథ, పాపారాయుడు కథలు, ఎల్మదొర్ల కథలు, ఇవన్నీ చెప్పే బుడగ జంగాలే. బుడగ జంగాలు ఇప్పుడు మూల అంటే వీళ్ళు చదువు లేక సందే లేక వీళ్ళకు మూలకు పండుకుంటే ఇప్పుడు నానా రకాల కులాల వాళ్ళు ఇప్పుడు వచ్చేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ మాకున్నంత జ్ఞానం దాంట్లో ఒక బుర్రకథ చెప్పాలన్నా ఒక ఆట ఆడాలన్నా కానీ మా దాంట్లో ప్రతి చిన్న దాని నుంచి లాస్ట్ దాకా అక్షరం ముక్క పోకుండా చదువు లేకున్నా ఇప్పుడు చదువుకొని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి చెప్తున్నారు. కానీ మా వాళ్ళు చదువు లేదు, సందే లేదు, ఖాళీ వేరే పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు ముందుకెళ్ళి చెప్పేవాళ్ళు బ్రహ్మాండంగా. ఆ రోజుల్లో సినిమాలు కూడా ఆ టైంలో కొన్ని సినిమాలు వస్తే కూడా మా వాళ్ళు ఆటలు పాటలు చూసి సినిమాలు బంద్ చేసి నాటకాలు చూసిన వాళ్ళు ఊర్లో చాలా మంది ఊర్లో గ్రామాలలో ఉన్నారు.
మరి ఇప్పుడు ఈ బుర్రకథ అనేది అంతరించిపోతుంది కదా సార్, అంటే దీని మీద ఏమైనా యాక్షన్ తీసుకోవడం కానీ అలాంటివి ఏమైనా చేయాలనుకుంటున్నారా?
వాస్తవం బుర్రకథ రోజు రోజుకి మరుగున పడిపోతుంది. బుర్రకథ గురించి మా దాంట్లో యువకులు ఇప్పుడు కొంతమంది చదువుకున్న విద్యావంతులు వస్తున్నారు. బుర్రకథ ఫస్ట్ మన దాంట్లో పుట్టింది కాబట్టి మనమే ముందు చేస్తాం కాబట్టి దాని శాస్త్రపరంగా ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పి దాంట్లో మా యువకులు విద్యావంతులు దాంట్లో దాని ప్రయత్నం చేస్తున్నారు. ముందుకు ఇంకా బాగా తీసుకుపోవాలని, అప్పటికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం.
ఓకే, మీ సంఘాల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్?
సంఘాల్లో ఎట్లా ప్రాబ్లం అంటే అన్ని రకాల ప్రాబ్లం ఉంది. మాకు ఇప్పటిదాకా రాజకీయంగా కానీ ఇంతవరకు మేము బుడగ జంగాలు కావచ్చు, ఉపకులాలు 57 కులాలు, నేను ఎస్సీ 57 ఉపకులాలకు రాష్ట్ర అధ్యక్షుడు నేను. దాంట్లో కూడా ఎట్లా పరిస్థితి అంటే ఈ రోజు మాల మాది అని అంటేనే చాలా మంది ఎక్కువ ఎస్సీలు అంటే, దాని వెనుక 57 కులాలు ఉన్నాయని చెప్పి చాలా మంది ప్రజలకు తెలియదు, రాజకీయ నాయకులు తెలియదు, ఎమ్మెల్యేలు కొంచెం మంది ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు తెలుస్తున్నాయి ఉపకులాలని. ఇప్పుడు చాలా అంటే ఈ మధ్యలో సుమారు 25 సంవత్సరాల నుంచి ఉపకులాల నుంచి పోరాడుతున్నాను నేను. అప్పటి నుంచి ఉపకులం బాగా నేను పేపర్స్ ద్వారా ధర్నాలు కానీ లేకుంటే రస్తారోకులు కానీ మాకు ఏ అవసరం ఉంటే దాని మీద నేను స్పందిస్తున్నాను. కాబట్టి ఉపకులాల గురించి బాగా బయటకు వచ్చింది, ఉపకులం నుంచి మాట్లాడుతున్నారు. కానీ ఉపకులాల్లో ఈ రోజు కూడా మాకంటే ఎక్కువ మాల మాదిగలు ఉన్నారు. చదువులో, జ్ఞానములో, విద్యావంతులు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఉన్నారు. ఉపకులాల్లో కావచ్చు, బుడగ జంగాల్లో కావచ్చు, ఎవరూ లేరు. ఎందుకంటున్నామంటే మేము ఇప్పుడు కూడా మా ఉపకులాల్లో కొంతమందికి ఆర్డీఓ సర్టిఫికేట్ ఇస్తున్నాడు, ఎంఆర్ఓ కాకుండా కలెక్టర్ కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఎంఆర్ఓ ఇస్తున్నారు. అంటే ఏమి చదువు జ్ఞానము లేని వారికి ఏమో ఎంఆర్ఓ ఇస్తారంట. అన్నిట్లో జ్ఞానంలో చదువులో ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్న వాళ్ళకేమో ఎంఆర్ఓ ఇస్తారంట. ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క ప్రాబ్లం ఎట్లయిపోయిందంటే ముందే మీ సంచార జాతులు, సంచార జాతులు ఏమవుతున్నారు, చదువు మధ్యలో ఆపేస్తున్నారు. 9-10 కాగానే సర్టిఫికేట్ అడుగుతారు, క్యాస్ట్ సర్టిఫికేట్. మేము పోయి అడగాలంటే మాకు ఎస్సీ ఉపకులాలకు ఆర్డీఓ అంటారు. ఆర్డీఓ వెంబడి తిరిగి 6 నెలలు తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతాయి, అది వారు ఇయ్యరని చెప్పేసి మా వాళ్ళు మళ్ళీ సంచారం చేస్తూ వాళ్ళ బతుకులు. అప్పుడు ఆ టైంలో ఆటలు పాటలు పాడితే నడిచింది, ఇప్పుడు అది నడచలేదు కూడా. మా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే రిక్షాలు తొక్కుతూ ఉన్నారు, మేస్త్రి పని చేస్తున్నారు, హైదరాబాద్లో పాత బట్టలు అమ్ముకుంటున్నారు. మా పరిస్థితి రోజు రోజు దిగజారిపోతుంది తప్ప ముందు పోతుంది అని చెప్పి తెలియజేస్తున్నాం మీకు.